Hello friends, welcome back to our channel. మీకు డబ్బు సంపాదించాలని ఉందా? అయితే మీకు శుభవార్త. ఇంట్లో కూర్చుని కూడా ఆదాయం పొందొచ్చు. దీనికోసం పెద్దగా కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. ప్రస్తుత పరిస్థితుల్లో చాలామందికి ఇది మంచి ఆదాయ వనరుగా మారచ్చు. నిజంగా మీరు జస్ట్ ఇంట్లో కూర్చుని డబ్బు ఎలా సంపాదించాలో నేను చెప్తాను. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇంటి వద్ద నుంచే పనిచేసి డబ్బు సంపాదించాలని భావించే వారికి మాత్రం ఇదొక బెస్ట్ జాబ్ ఆప్షన్. కేవలం మహిళలే కాకుండా పురుషులు కూడా ఈ ప్యాకింగ్ పని చేయొచ్చు. ముఖ్యంగా ఇలాంటి పనులు మహిళలకు చాలా అవసరం. వారు సొంతంగా చేసుకోవచ్చు లేదా కొంతమంది పని వాళ్ళను పెట్టి చేయించవచ్చు. చాలా పెద్ద పెద్ద కంపెనీలు మెటీరియల్ మొత్తం కూడా మీకు డైరెక్ట్గా పంపుతాయి. వాటిని మీరు ప్యాక్ చేసి తిరిగి పంపడం మాత్రమే మీరు చేయాల్సిన పని. ఏ జాబ్స్ అందుబాటులో ఉన్నాయి, శాలరీ, ఇంకా మిగిలిన అన్ని వివరాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. నెంబర్ 1, యాలకుల ప్యాకింగ్. యాలకుల్ని ప్యాక్ చేయాలి. ఈ ప్రైవేట్ కంపెనీలో మెటీరియల్ అందించిన తర్వాత మీ నెలవారీ సంపాదనలో సగం ఇస్తారు. మీరు కంపెనీ యొక్క మెటీరియల్ను ప్యాక్ చేసి వారికి అందించిన తర్వాత మిగిలిన శాలరీ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇలా చేయడం ద్వారా నెలకు 30,000 రూపాయల వరకు సంపాదన ఉంటుంది. Number 2, tea powder packing. ఈ టీ ప్యాకింగ్ చేయడం వల్ల మీరు నెలకు వచ్చేసి 25,000 వరకు సంపాదించవచ్చు. అంతేకాకుండా ఈ కంపెనీ ఇంకొక బంపర్ ఆఫర్ను కూడా ఇచ్చింది. అదే మీకు కొంత శాలరీ అనేది అడ్వాన్స్గా ఇస్తారు. వీటిలో మీరు ఏ ప్యాకింగ్ని ఎంచుకున్నా సరే దానికి ముఖ్యంగా మీ ఆధార్ కార్డ్ చాలా ముఖ్యం. ముఖ్యంగా పెళ్ళైన ఆడవాళ్ళు, చదువుకుంటున్న అమ్మాయిలకు కూడా ఈ ప్యాకింగ్ పని చాలా ఉపయోగపడుతుంది. మీరు కేవలం ఇది ఒక పనిలా కాకుండా మీరు దీన్ని ఒక బిజినెస్గా కూడా రన్ చేయొచ్చు. మీరే కొంతమంది మనుషుల్ని స్వయంగా పెట్టుకుని స్మాల్ బిజినెస్గా చేయొచ్చు. ఇది కేవలం ఒక ఐడియా మాత్రమే. ఇలాంటి బోలెడన్ని ఐడియాలు మా దగ్గర చాలానే ఉన్నాయి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మా నుంచి మిస్ అవ్వకుండా ఉండాలి అనుకుంటే మీరు తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి మా ఛానల్ యొక్క ఆల్ నోటిఫికేషన్స్ పై క్లిక్ చేయండి. అలా చేయడం ద్వారా ఛానల్ అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా చూస్తారు. అంతేకాకుండా మీరు మీ బ్యాంక్ అకౌంట్ని కానీ లేదంటే మీ ఆధార్ నెంబర్ కానీ మీ ఫోన్ నెంబర్ని కానీ కామెంట్ బాక్స్లో పెట్టకండి. అలా చేయడం వల్ల మీరు మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి. ఇది వాళ్ళ వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.